Komaram Bheem జిల్లా కాగజ్నగర్ పట్టణంలోని కోనేరు కోనప్ప నివాసానికి వచ్చిన చింతలమానేపల్లి మండలం లంబాడిహేటి గ్రామానికి చెందిన బీజేపీ నాయకులు బీఆర్ఎస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం మాట్లాడుతూ గత అసెంబ్లీ ఎన్నికల్లో ఓటు వేసినా వేయకపోయినా ఆపదలో ఉన్నామంటూ ఒక్క ఫోన్ కాల్ చేస్తే చాలు అండగా నిలుస్తామని మాజీ జిల్లా పరిషత్ జెడ్పీ చైర్మన్ కోనేరు కృష్ణారావు భరోసా ఇచ్చారు. కండువా కప్పుకున్న వారిలో బీజేపీ మాజీ ఉప సర్పంచ్ రవి ధనరాజ్, జటోత్ దేవాజీ, అజ్మీరా శంకర్, తిరుపతి, జరుపుల శంకర్, వసంత్, సకరం భీములు, విలాస్ కుమార్, బాలు, అజ్మీరా ప్రవీణ్ కుమార్, గోపి నాయక్, బుందాలు బాలు, ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
అవసరం మనం నేను నాకు గుండె పాటే నేను బతికిన రోజులు నేను సారుకు సారు నుంచి రుణపడి ఉన్నాను. నాకు పోయింది శవాలు అవసరం లేదు, నేను పాతోనే.
మనం పంపుతారు మామ నూరా అందరు వస్తాను కొంచెం వెనక్కి వాడిని పొరక నీరు. కోనేరు కోనప్ప గారి నాయకత్వం.